పోలింగ్ రోజు మాచర్లలో 7 ఘటనలు జరిగాయని సీఈవో ముకేశ్ కుమార్ మీనా తెలిపారు. ఈవీఎంలు ధ్వంసం చేశారని, ఘటనలన్నీ వెబ్ కాస్టింగ్ ద్వారా పరిశీలించామని అన్నారు. ఈవీఎం ధ్వంసం చేసిన డేటా భద్రంగా ఉందని ఆయన స్పష్టం చేశారు.
రాష్ట్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఈఓ ముకేష్ కుమార్ మీనా మాట్లాడుతూ డేటా భద్రంగా ఉండటం వల్ల కొత్త ఈవీఎంలతో పోలింగ్ కొనసాగించమని అన్నారు. డేటా భద్రంగా ఉండటం వల్లే రీపోలింగ్ నిర్వహించలేదని స్పష్టం చేశారు. ధ్వంసం ఘటనలపై తర్వాత విచారణ ప్రారంభించామని సిట్కు పోలీసులు అన్ని వివరాలు అందించారని అన్నారు. 20న రెంటచింతల ఎస్ఐ కోర్టులో మెమో దాఖలు చేశారని, మొదటి నిందితుడిగా పిన్నెల్లిని ఎస్ఐ పేర్కొన్నారని తెలిపారు. 10 సెక్షన్ల కింద పిన్నెల్లిపై కేసులు పెట్టారని, 7 ఏళ్ల వరకు శిక్షలు పడే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనను సిగ్గుమాలిన చర్యగా ఈసీ పేర్కొందని, ఇలాంటి ఘటనలపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించిందని పేర్కొన్నారు. స్వేచ్ఛాయుత ఎన్నికల నిర్వహణలో వైఫల్యంగా ఈసీ గుర్తించిందని, ఈవీఎం ధ్వంసంపై దర్యాప్తు జరుగుతుంది, ఇంతకు మించి మాట్లాడలేనని స్పష్టం చేశారు. ఘటన తర్వాత ఈసీ ఆదేశాలతో అనేక బదిలీలు జరిగాయని అన్నారు. పోలీసుల విచారణ కొనసాగుతుందని, నిందితుల కోసం గాలింపు కొనసాగుతుందని, త్వరలోనే నిందితులను అరెస్ట్ చేస్తారని భావిస్తున్నానని, సిట్ విచారణ కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు.
పోలింగ్ రోజు మనకు 9 పోలింగ్ స్టేషన్స్లో టోటల్గా మొత్తం రాష్ట్రంలో ఈవీఎం డ్యామేజ్ చేయడం జరిగింది. ఈవీఎం డ్యామేజ్ అంటే కొంతమంది బయట నుంచి వచ్చి అక్కడ లోపల వెళ్ళి they mishandled the EVMs, కింద పడేశారు, కొట్టేశారు, డ్యామేజ్ చేశారు.